ఈ ఋషివాక్యము అనే బాధ్యత కూడా నాకే ఇవ్వటం జరిగింది.
లైన్లు వేసేసాయి.
దీని ముందు ఒక ఒక ఉదా ఒక చిన్న విషయం చెప్తాను. ఇందాకల్లా మీ సంభాషణ అంతా చక్కగా ఉంది, నాకు చాలా హ్యాపీగా ఉంది. అయితే రాజశ్యామల ఫోటో ఇంట్లో ఉంటే ఆ లోపల ఎక్కడో ఉన్న ఫోటోని తీసుకొచ్చి హాల్లో పెట్టా. అంతే, నేను నేను చేసిన పనికేం లేదు. అక్కడి నుంచి ఏమిటో నాకు ఈ చిన్న ఈ ఆడపిల్లలు మెనో మెన్సెస్ టైములో ప్రాబ్లమ్స్, మెనోపాజ్ టైం ప్రాబ్లమ్స్, ఈ కేసులు విపరీతంగా పెరిగిపోయాయి. నేను అడిగా, ఏమో చంద్రశేఖర్ ఈ కేసులు బాగా ఎక్కువ ఉన్నాయో ఏమిటన్నా, ఏం చేశారు అన్నాడు. ఇలా సంగతి అన్నా, అంతేలే కాదు అన్నాడు. అంటే ఆ ఫోటోకే అంత పవర్ఫుల్ ఉంటే మామూలు మీరు జపం చేస్తున్నప్పుడు ఎంత పవర్ వస్తుందో ఆలోచించండి. అలాగే ఒక కాళీ ఉపాసకుడు ఒక ఆయన వెతుక్కుంటూ మా ఇంటికి వచ్చాడు. ఎందుకు వచ్చారో నా మందు కోసం అన్నాడు. ఏం కావాలో నేను చెప్పాను, మెడిసిన్ ఇచ్చి పంపించా. ఆ తర్వాత ఎవరు చెప్పారు మీకు నా గురించి అని చెప్పా. ఏం లేదు మీరు నమ్మలేండి, నా మాకు మా అమ్మ చెప్పిందిలే వచ్చానన్నాడు. ఆ తర్వాత తెలిసింది ఆయన కాళీ భక్తుడని. అంటే మన అవసరాలు ఏమున్నాయో చక్కగా అమ్మవారు తీరుస్తూ ఉంటారు అనేది నాకు ఆ రెండు ఉదాహరణలో కనపడి మీతో నేను అది పంచుకుంటున్నాను. ఓకే, ఇప్పుడు ఋషి మార్గము అనేది మాస్టర్ ఈకే. మాస్టర్ ఈకే అంటే మన ఏదో మాస్టర్ ఈకే కృష్ణమాచార్య గారు, ఆయన బాపట్ల పుట్టాడు, ఇవన్నీ మనం అనుకుంటున్నాం. మనం అది భౌతికంగా అవన్నీ కూడా కరెక్టే, కానీ ఒక ఎటర్నల్ కింగ్డమ్కి అధిపతి ఆయన మాస్టర్ ఈకే. ఆయన ఆధ్యాత్మిక మార్గంలో ఋషి మార్గము అనే విషయాన్ని గురించి ఉపదేశవాణి అనే పుస్తకంలోది నేను ఇక్కడ ఈ సందర్భంగా చదివినిపిస్తున్నాను. ఆధ్యాత్మిక జ్ఞానం అనేది మానవులకు సంక్రమించిన తరగని సంపద. ఆధ్యాత్మిక జ్ఞానము అనేది మానవులకు సంక్రమించిన తరగని సంపద. దీని వలన తృప్తి, సహనభావము, ఆనందము అయాచితములై లభించుతున్నది. ఇది కలవాడు ఇతరుల ఊహల ప్రకారం ప్రవర్తింపక ఇతర మేలు కొరకు వర్తించును. ఇవి కలవాడు ఇతర ఊహలకి అందడు, వాళ్ళ యొక్క మేలే చూస్తూ ఉంటాడు. ఇట్లు వర్తించుట ధైర్యము, సరి అయిన ఆత్మవిశ్వాసము ఆవశ్యకం. వారిని ఆధ్యాత్మిక జ్ఞానము అలవర్చును. వైరాగ్యము ఆధ్యాత్మిక మానవుని సహజ గుణములలో ఒకటి. దీని వలన ఇతరులకు కలిగినదని కానీ తనకు లేదనిది కానీ దుఃఖము పుట్టదు.
తన సత్ సత్ప్రయత్నం వల్ల తగిన సుఖము సంపద లభించుచున్నది. కేవలము భౌతికవాదికి దృష్టి భౌతిక పదార్థములపై ఉండును, కానీ సర్వము సర్వపదార్థములు చైతన్య స్వరూపమైన అణువుల గుంపువే. అంతర్లీనమైన చైతన్యము మానవుని మనస్సుపై ప్రభావము చూపును. తత్ప్రభావము మనుష్య మనస్సు ప్రవర్తనలో ప్రవర్తి వర్తించును. ఈ ప్రవర్తన వల్ల వస్తు సంపద, వ్యక్తుల సంపద కలుగుతూ మళ్ళ నశించుచును. కలిగినప్పుడు సుఖము, నశించినప్పుడు దుఃఖము, దానికి కారణమైన వ్యక్తులపై కోపము, సంపద మల సంపద కలిగించిన వ్యక్తులపై మమకారము, వారు దూరం ఒకటి వల్ల సం దుఃఖము ఉయ్యల లూగుతూ ఉంటుంది. కనుక భౌతిక జీవితము సుఖదుఖమయము, ఆధ్యాత్మిక జ్ఞానము కలిగిన వానికి జీవితము సుఖదుఖములు ఉపసించి సుఖదుఖములు ఉపశమించి ఇతర సంపద ఆహార విహారములు ఏకాంత విషయంలో తెలుసుకోకుండా మానసిక అనారోగ్యములకు లక్షణము. అట్లే తాను చేయవలసిన పనులు చేయలేదని వెలపడుట, చేయవలని పలుమారు సంకల్పించుట మానసికమైన అనారోగ్యము, సంకల్పించకుండా చేయుట ఆరోగ్య లక్షణం. తాను చేసిన పని తాను చేసిన మంచి పని ఇతరులు గుర్తించవలని కృతజ్ఞులై ఉండవలని భావించుట అనారోగ్య లక్షణము. ఇతరులపై వాత్సల్యము కలిగి తన బాధ్యత నిర్వర్తించుట ఆరోగ్య లక్షణము. ఇది ఋషి మార్గము అని మాస్టర్ గారు తెలియజేశారు. మాస్టర్ ఈకే గారు ఒక తన సాధన సేవాభావంతో హోమియో డిస్పెన్సరీలు పెట్టి వందకు పైనగా డిస్పెన్సరీలు పెట్టి అనేక మందికి తర్ఫీదులిచ్చి వారి ద్వారా మానవ సేవయే మాధవ సేవగా తెలియచేస్తున్న మహానుభావుడైన ఆయన మాస్టర్ ఈకే సివివి గారి యొక్క శిష్యులు.
భోజనం చేసి వెళ్ళిపోతున్నాను, అయిపోయిందని చెప్పండి.
ఆయన చెప్పింది మీకు వినిపించాను. ఓకే,
ఓంకారంతో ఓంకారంతో క్లోజ్, ఓంకారంతో క్లోజ్. ఇదిగో ఓంకారంతో ఈ సమావేశం ముగుస్తుందండి. ఓంకారం అయిన తర్వాత భోజన వ్యవస్థ ఏర్పాటు చేయింది. భోజనం చేసుకుని వీరు తొందరగా ఇళ్ళకి చేరితే వాతావరణం వరుణుడు ప్రకోపిస్తున్నాడు. మాస్టర్ ఓంకారం మాస్టర్.
చెప్తున్న వాయిస్ లేదు, ఇబ్బంది, జలుబు.
बोल सद्गुरुदेव भगवान की, योग दरबार की।
జై జై.